దేవుడు మనతో మాట్లాడితే వచ్చేది ఏంటండి అనే మాట అనొచ్చు. చూడండి, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము. మోషేతో మోషే దేవుడితో ఉన్నాడు. దేవుడితో ఉంటే, తమ్ముడు బాబు మోషే వెళ్ళా కిందకి అని అన్నాడు. ఎవరైతే దేవుడితో ఉంటారో, ఎవరైతే దేవుడితో గడుపుతారో వాళ్ళని దేవుడు నడిపిస్తాడు. వాళ్ళని దేవుడు నడిపిస్తాడు. వాళ్ళకి తెలుసు ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళకి తెలుసు ఏం చేయాలని. ఇది నాకు తెలుసు ఒక మిషనరీ గ్రౌండ్ అని. ఇక్కడికి మిషనరీలు వేరు వేరు దేశాల నుంచి వచ్చారు. అమెరికా నుంచి ఇక్కడికి మిషనరీలు వచ్చారు, జర్మనీ నుంచి ఇక్కడికి మిషనరీలు వచ్చారు. వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడ బోల్డ్ డబ్బులు ఉంటాయని వచ్చారా? ఇక్కడ బోల్డ్ ఉద్యోగాలు ఉంటాయని వచ్చారా? ఇక్కడ బాగా ఫిట్టింగ్ లైఫ్ ఉంటుందని వచ్చారా? లేదు. దేవుడు పొండిరా అంటే పోయారు వాళ్ళు. ఎవడైతే దేవుడితో ఉంటాడో వాళ్ళని దేవుడు పంపిస్తాడు. వాళ్ళకు ఒక జాబ్ ఉంటది, వాళ్ళకు ఒక జీవిత అర్థం ఉంటది, వాళ్ళ జీవితానికి ఒక గమ్యం ఉంటది, వాళ్ళ జీవితానికి ఒక వృత్తి ఉంటది. ఎందుకు బతుకుతున్నావు అంటే they must be able to say it out. చెప్పగలుగుతారు. జాన్ స్టాట్ అనే వ్యక్తి మాట అన్నాడు, the man who spends time with God will be sent by God. ఒక మనిషి దేవుడితో సమయాన్ని గడిపితే వాణ్ణి దేవుడు పంపిస్తాడు అని అన్నాడు. దేవుడితో గడిపారు. యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుల్ని పిలుచుకున్నారు తన దగ్గర ఉండటానికి. మూడున్నర సంవత్సరాల తర్వాత పొండ్రా అని అన్నాడు. దేవుడితో ఎవరైతే గడుపుతారో వాళ్ళు దేవుని చేత పంపబడతారు. వాళ్ళు దేవుని చేత ఆశీర్వాదాన్ని అందించడానికి పంపబడతారు. సమరయ స్త్రీ యేసు ప్రభుతో కొన్ని గడియలు ఉందంటే few minutes, few minutes, that's all. పరిగెత్తుకుంటే వెళ్ళింది, గ్రామం మొత్తాన్ని తీసుకొని వచ్చింది, గ్రామం మొత్తాన్ని. If you are able to spend time with God, దేవుడితో క్షణం గడిపితే ఇతరులకు ఆశీర్వాదం అవుతాం. మన బతుకు ఎంత దరిద్రమైందో అర్థం అవుతుందా? We don't spend time with God. దేవుడితో సమయం గడపం, అందుకే ఆశీర్వాదం అవ్వం, పనికి మాలిన వాళ్ళు అవుతాం మనం. ఫ్యూ మినిట్స్ గడిపింది యేసయ్యతో అంతే. సమరయ స్త్రీ ఊర్లోకి పరిగెట్టుకుంటే వెళ్ళి ఊరు మొత్తాన్ని మోసుకొచ్చింది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు మీ వీధిలో? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఈ ఊరిలో? ఎవరికైనా చెప్పావా యేసయ్య గురించి? ఎవరినైనా తెచ్చావా యేసయ్య దగ్గరికి? లేదా? వాయ్? ఎందుకని ఎందుకని ఎందుకు బతుకుతున్నాం కూడా మనకు తెలియదు. మోషే దేవుడితో గడిపాడు, అందుకే మోషేని దేవుడు పంపించాడు.